గుండెలన్నీ ఒక్కటిగా నీ పేరు తలిసెనో, మా పేద గుడిసెల్లోన నీ మంచి నిలిసెనో. జెండలన్నీ ఒక్కటిగా ఒకేడు తలిసెనో, నీ నవ్వు చాలంటూనే ఈ జనం మురిసెనో. నువ్వు చేసిన సాయం ఊరూర నిలిచెనో, నువ్వు చేసిన సాయం ఊరూర నిలిచెనో. మళ్ళీ నీ కోసం గొంతెత్తి పిలిచెనో. సిద్ధం సిద్ధం.
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా. వేశాడు వెలుగు బాట, పేదోళ్ళ గెలుపు బాట, చేశాడు మంచి నట, ఇంటికొక్క ప్రగతి తోట. వేద్దాము ఫ్యాను కిక్క, కూటమి పరుగు పెట్ట. సిద్ధం ఓర సిద్ధం, ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
చూసినా 58,000 రైతు భరోసా డబ్బులు పడినాయి. మీ ముఖానికి ఎప్పుడైనా ఇచ్చినారా అని అడుగుతున్నా. సున్నా వడ్డీ అమలు చేశారా? సున్నా వడ్డీ అప్పులు పెట్టుకోలేదా? రైతులకి ఈ యొక్క స్ప్రింక్లర్లు, డ్రిప్పులకు 1000 కోట్ల రూపాయలు కంపెనీలకు అప్పులు పెట్టుకోలేదా? మీరు చేసిన అప్పు 1000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు కట్టలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అన్నింటికీ అప్పులే, అన్నింటికీ అప్పులే. దోచుకోవడానికి రైన్ గన్లు ప్రతి తెలుగుదేశం నాయకుడి ఇంట్లో పైపులు గవర్నమెంట్ డబ్బులతో రైన్ గన్లతో కరువు పరిష్కారం చేస్తా అని కోట్ల రూపాయలు కాజేసిన చరిత్ర మీదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మా హయాంలో చెప్పు 3,500 కోట్ల రూపాయలు ఇచ్చినామే, ఎక్కడైనా అవినీతి జరిగిందా చూపెట్టని చెప్పినాం.
సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా.